వీడు చూడండి, ఫోన్ లాక్కుంటే ఏడుస్తున్నాడు. పనుందని మీకు అప్ప చెప్తే వానికి చిట్టి చిలకమ్మ పెట్టి వాని పక్కన పెట్టేస్తారు. ఇప్పుడు వానికి ఫోన్ అలవాటు అయ్యింది.
నేనేం చేశాను తల్లి?
రేపు పెద్దయినాక ఎడిక్ట్ అవుతాడేమో అని భయం అవుతుందండి.
దానికి చాలా మార్గాలు ఉన్నాయి, కానీ కరెక్ట్ వేలో ఫాలో అవుతే మన పిల్లల్ని మనమే కాపాడుకోవచ్చు.
ఏంటది?
సేఫ్ నెస్ట్ అని చెప్పి ప్లే స్టోర్లో అండ్ యాప్ స్టోర్లో ఒక యాప్ ఉంటుంది. దాన్ని మీ కిడ్స్ మొబైల్లో ఇన్స్టాల్ చేసి పేరెంట్ మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి పేరెంట్ మొబైల్కి ఒక ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీని కిడ్స్ మొబైల్లో వెరిఫై చేస్తే సరిపోతుంది. పర్మిషన్స్ అన్నీ ఇచ్చేసిన తర్వాత మన చిల్డ్రన్ నేమ్ అయితే ఇచ్చేసుకోవాలి. నా కొడుకు నేమ్ అయితే ఇచ్చేస్తున్నాను ఇక్కడ. పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు, ప్రతి ఒక్కటి మీకు ఇందులో నుంచే తెలుసుకోవచ్చు అనమాట. ఇందులో చాలా ఆప్షన్స్ ఉంటాయి. లైవ్ లొకేషన్, జియో ఫెన్స్ అని చెప్పి ఉంటుంది. సో పిల్లలు ఏ టైంకి స్కూల్కి వెళ్ళారు, ఏ టైంకి బయటకు వచ్చారని చెప్పేసి ప్రతి ఒక్క సెట్టింగ్ అనేది ఇందులో నుంచి మనం వాట్సాప్ నుంచే కంట్రోల్ చేయొచ్చు. మీరు ఎలాంటి యాప్ని ఓపెన్ చేయాల్సిన పని లేదు. మొత్తం మీకు ప్రతి ఒక్క అప్డేట్స్ అనేవి వాట్సాప్లోనే వస్తాయి. పిల్లలు ఏమేమి యాప్స్ ఇన్స్టాల్ చేస్తున్నారు, ఏం చూస్తున్నారు, ప్రతి ఒక్కటి మనం మానిటర్ చేయొచ్చు. కావాలంటే ఆ యాప్ని మనం బ్లాక్ కూడా చేయొచ్చు అండ్ అన్బ్లాక్ కూడా చేసుకోవచ్చు. ఇంత మంచి ఫీచర్స్ ఉన్న యాప్ని నేను ఇంతవరకు ఎక్కడ చూడలేదు. పేరెంటింగ్ కంట్రోల్ యాప్స్లో ఇదే బెస్ట్ యాప్ అనమాట. మన పిల్లల్ని కాపాడుకోవడానికి సేఫ్ నెస్ట్ యాప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు కూడా ట్రై చేయండి.
ఇలాంటి పనికొచ్చే వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. మన పిల్లల్ని మనమే కాపాడుకుందాం.